జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు క్షయవ్యాధి నిర్మూలన స్పర్శ అవగాహన పక్షోత్సవాలపై విస్తృత అవగాహన ప్రచారం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కె మాధవీలత ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లో స్పర్శ అవగాహన పక్షోత్సవాలు గోడ ప్రతులను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ జిల్లాను క్షయరహిత జిల్లాగా రూపుదిద్దేందుకు ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయాలన్నారు. క్షయ వ్యాధిపై సరైన అవగాహన లేకపోవడం వల్ల వారిని దూరంగా ఉంచడం జరుగుతోందని అన్నారు. ఏ ఏ శాఖలు ఏ విధమైన బాధ్యతలు చేపట్టవలసి ఉంటుందని ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. జిల్లా, డివిజన్, మండల, గ్రామ స్థాయిలో చేపట్టవలసిన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలిపారు. ఫిబ్రవరి పదమూడు వరకు విస్తృత స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, ఆ మేరకు ప్రచారం చేపట్టాలని, సంబంధిత శాఖలు భాగస్వామ్యం కావాలని పేర్కొన్నారు. Joint collector N Tej Bharat, D R O G Narasimhulu, tourism R T V Swami Naidu, K R R D S T T Krishnanayak, జిల్లా లెప్రసీ అధికారి doctor N Vasundhara, D M H O doctor K Venkateswararao, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
వచ్చేసి మనకి లెప్రసీకి సంబంధించి మామూలుగా లెప్రసీ అనేది ఏమవుతుంది అంటే దానికి డిజీజ్ ట్రాన్స్మిషన్ కానీ ట్రీట్మెంట్ కానీ క్యూర్ కానీ ఎలా చేస్తాము అనేది తెలియక ప్రజల్లో చాలా మిస్కన్సెప్షన్ ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వస్తుంటే మనం దూరంగా వెళ్ళడం ఇలాంటి స్టిగ్మా ఉంటుంది. సో ఈ స్టిగ్మా అనేది ఆ, పోగొట్టడానికి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు nation wide Sparsh leprosy awareness campaign అనేది ఒకటి టేకప్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మన జిల్లాలో కండక్ట్ చేయడానికి inter departmental coordination is required. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ కి ఏం చేయాలి అనేది మీకు చెప్తారు. ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఈ ప్రోగ్రామ్ అనేది మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ జరుగుతుంది. సో ఈ ఫిఫ్టీన్ డేస్ యాక్టివిటీస్ ఏవైతే జరుగుతాయో concern departments coordinate with concern medical officers and see that ఈ స్టిగ్మా అనేది పారదోలడానికి మనకి జిల్లాలో అన్ని చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా వారికి సంబంధించిన యాక్టివిటీస్ అనేది టేకప్ చేయాలి.